ఇక్కడ ఈరోజు యొక్క కార్యక్రమం పెట్టినాము. ఎక్కడైతే ప్రజలకు ఇష్టమైనటువంటి ప్రదేశాలు కానీ, పది మందికి ఉపయోగపడే ప్రదేశాలు కానీ, గ్రామాలు కానీ, వాడలు కానీ, మరి పనులు కానీ వాటికి తప్పకుండా ప్రాధాన్యత ఇచ్చి అభివృద్ధి చేయాలన్నటువంటి లక్ష్యంతో ఈనాడున్నటువంటి cm revanth reddy గారి ఆధ్వర్యంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. ఇలా ఉచిత బస్సు ప్రయాణం అంటే ఒక్కరికో ఇద్దరికో సెలక్షన్ కాదు, ఆ బస్సులో ఎవరైనా ఎక్కొచ్చు, ఏ మహిళలైనా ఎక్కొచ్చు అనే విధంగా మరి పెట్టడం జరిగింది. దాన్ని కూడా కొంతమంది తప్పుదోవ పట్టించి ఆడవాళ్ళు అంటే కొట్టుకుంటారు, లేకుంటే ఇంకోటి ఇంకోటి అనే దుష్ప్రచారాలు చేస్తున్నారు. తోటి మొన్న కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి కొన్ని నిధులు కావాలంటే వారు మరి వెంటనే అక్కడ నుంచి భూపాలపల్లి జిల్లా కలెక్టర్ ఆఫీస్ నుంచి కూడా ప్రత్యేకంగా శాంక్షన్ చేయడం జరిగింది. అదే కాకుండా ఇంకా ఇంపార్టెంట్ ఏదైతే ఉన్నాయో వాస్తవానికి రేపు భక్తులకు ఏది అవసరం ఉంది అది మీరు చెప్తే వాటికి సంబంధించిందే వర్క్స్ ఫస్ట్ ప్రపోజల్ చేసుకుందాం. తప్పకుండా సీసీ రోడ్లు కానీ, పెద్ద రోడ్లు కానీ, ఇండ్లు కానీ అవన్నీ ఉన్నాయి. సీసీ రోడ్లు కూడా తప్పకుండా నేనే ఇస్తాను, నా శాఖనే కాబట్టి గల్లీలలో ఏర్పాటు చేస్తాను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఇప్పుడు మనకు తక్షణంగా జాతర వచ్చిపోయేటువంటి భక్తులకు ఇబ్బంది కలగ మన దైవ దర్శనం జరగాలి, భక్తులు కూడా పెద్ద ఎత్తున రావాలి. మరి ఇక్కడ పూజారులు కానీ గ్రామస్తులు కానీ ఇది వేరు వేరు కార్యక్రమంలా కాకుండా మీ ఊరు నుంచి జరుగుతున్నటువంటి కార్యక్రమం కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి కమిటీ కానీ, సర్పంచ్ కానీ, లేదా ఇతర ప్రజాప్రతినిధులు కానీ, వివిధ రాజకీయ నాయకులు కానీ అందరు కలిసి మరి బాగా నిర్వహించుకుంటే రేపు అటు జాతరకు అటు వచ్చేటోళ్ళు కూడా ఇటు వచ్చి అటు పోయట్టు, లేకుంటే అటు నుంచి వచ్చేటోళ్ళు కూడా ఈ రూట్లు ఉంటారు కొంతమంది. అరే ఇక్కడ గుర్రంపేటలో కూడా జాతర జరుగుతుంది, పెద్ద జాతర అంటే ఇట్లా కూడా వస్తారు. ఎందుకంటే రామప్ప దాకా కూడా భక్తులు వస్తున్నారు కాబట్టి ఆ భక్తులు కూడా ఇక్కడ దాకా కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. ఖచ్చితంగా రాబోయే కాలంలో ఒక మంచి జాతరగా అంటే ఇంకా భక్తులు పెరిగే విధంగా మనము ఏర్పాట్లు చేస్తే ఖచ్చితంగా ప్రచారం అనేది అవుతుంటే అక్కడికి ఇక్కడికి రెండు దగ్గరికి కూడా వస్తూ ఉంటారు. ఖచ్చితంగా పిల్ల జాతరలకు కూడా నిధులు కేటాయిస్తాము. మీరు అడిగినటువంటి విధంగా అంటే ఒకటేసారి కోటి రూపాయలు అంటే కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. ఇప్పుడైతే పదిహేను లక్షలు శాంక్షన్ చేసినాం. ఇంకా కొన్ని ఏవేవైతే అవసరాలు ఉన్నాయో అవి ఇప్పుడు జాతరలో ఏమేమి అవసరం ఉందో అవి చెప్పండి, తప్పకుండా ఏర్పాటు చేయిస్తామని తెలియజేస్తూ అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు. మరి ఈ జాతరను అందరూ కూడా ఘనంగా నిర్వహించుకోవాలని కమిటీ ఎన్నికైందా? ఎవరు, నువ్వేనా?